హలో ఫ్రెండ్స్, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈ వీడియోలో ఉదయాన్నే రథసప్తమి రోజు ఎలా స్నానం చేయాలి, ఎలా నైవేద్యం స్వామివారికి దీపం ఎలా వెలిగించాలనే దాని గురించి ఈ వీడియోలో అప్లోడ్ చేశాను. మీరు కూడా చూసి నేర్చుకుంటారని. ముందుగా అయితే నేను ఆరు బయట ఇలా పొయ్యి ఏర్పాటు చేసుకొని అగ్నిదేవునికి ధూపము తాంబూలం పెట్టేసుకొని ఇలా పాలు పొంగిచ్చేసి పొంగల్ పెట్టుకున్నాను. తర్వాత ఆరు బయట పీట ఏర్పాటు చేసుకొని దాని మీద ముగ్గు పిండితో రథము సూర్యుని ముగ్గు వేసుకొని చిక్కుడుకాయలతోటి రథం ఏర్పాటు చేసుకున్నాను. ఆ చిక్కుడుకాయలతో ఏర్పాటు చేసిన రథానికి గంధము పసుపు కుంకాలతోటి అలంకరించుకొని చిక్కుడు రథం పెట్టుకున్నాను. ఈరోజు ముఖ్యంగా మనకి గోధుమ దీపం పెట్టాలి అంటారు. అంటే గోధుమలు కింద పోసి ఒక ఆకు మీద దాని మీద మట్టి ప్రమిదతో కానీ ఏదైనా ప్రమిదని ఏర్పాటు చేసుకొని దీపం వెలిగించాలి ఈరోజు. మీరు ఆ ప్రమిద తర్వాత ఇంకెన్నైనా మీ ఇష్టం వచ్చినన్ని మీకు నచ్చినన్ని ప్రమిదలతోటి దీపాలు వెలిగించుకోండి. ఈరోజు ముఖ్యంగా చిక్కుడాకుల మీద మనం ఏర్పాటు నైవేద్యం చేసి పెట్టుకున్నాం కదా పొంగల్ని, ఆ పొంగల్ని చిక్కుడాకుల మీద పెట్టుకొని సూర్యకిరణాలు పడే విధంగా పెట్టి అది పిల్లలకి కానీ మనం కానీ ప్రసాదంగా తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది అంటారు. తర్వాత మనము ఈ ఏర్పాటు చేసుకుంటున్న దీపం కింద గోధుమల్ని ఈరోజు మంగళవారం వచ్చింది కాబట్టి ఈరోజు కదిలించకుండా నెక్స్ట్ డే అంటే మరుసటి రోజు బుధవారం రేపు ఈ గోధుమల్ని తీసి గిన్నెలో నీళ్ళల్లో నానబెట్టుకొని ఆవుకి పెట్టేసేయచ్చు. లేదు మాకు అలా కుదరదు అంటే ఏదైనా మట్టిలో వేస్తే అవి గడ్డి వచ్చిన తర్వాత ఆ గడ్డిని కూడా ఆవుకి తినిపించినా మంచిది. నా దగ్గర ఇలాగా సూర్యుని ప్రతిమ ఉంటే చిక్కుడు రథం కింద సూర్యుని ఏర్పాటు చేసుకున్నాను. దీపం ధూపం అంతా చూపించిన తర్వాత సూర్యభగవానికి నామాలతోటి పూజ చేసుకున్నాను నేను. ఈ విధంగా స్వామివారికి దీపం ధూపం దక్షిణ తాంబూలం పెట్టుకొని ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. ఈరోజు రథం ఏకచక్ర రథమే వేస్తారు సూర్యభగవానికి. 7 గుర్రాల మీద వస్తాడు అంటారు కాబట్టి నేను 7 గుర్రాలకి ఎర్రని పూలు గులాబీలతోటి 7 గుర్రాలలాగా పెట్టుకున్నాను. స్వామివారికి ఈరోజు ఎర్రని పండ్లు ఎర్రని పూలతోటి పూజ చేస్తారు. ఇలా నేను 7 పూలు పెట్టుకున్నాను. తర్వాత ఇలా రాగి చెమ్ములో నీళ్లు ఎర్రని పుష్పం అక్షతలు వేసి పూజ జరిగిందాక ఆ చెమ్ము పక్కనే ఉంచి పూజ అయిపోయిన తర్వాత ఆ చెమ్ములో నీళ్ళతోటి మనం అర్ఘ్యం వదలాలి స్వామివారికి. ఇలా కొబ్బరికాయ పొంగలి నైవేద్యం అన్నీ పెట్టుకున్నాను నేను.
ఆరోగ్యంగా ఉండాలి అంటే సూర్యకిరణాలు పడిన పొంగలి తిన్నా మనకు ఆరోగ్యంగా ఉంటాము అంటారు. మీరు కూడా ఇదే విధంగా పూజ జరుపుకున్నారా? నా పూజా విధానం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చిందా? ఈరోజు ఉదయాన్నే అయితే చిక్కుడు ఆకులు, రేగాకులు దొరికితే తల మీద పెట్టుకొని స్నానం చేసే విధానం కూడా ఎంతో మంచిది ఆరోగ్యానికి. అయిపోయిందండి. ఇలాగా నా పూజా విధానం అయితే మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇదిగోండి మా సూర్య భగవానుడు మా ఇంట్లోకి ప్రసరించాడు కిరణాలు. Thank you.